నేటి నుంచి సాగు యోగ్యం కాని భూముల సర్వే, క్షేత్రస్థాయికి వెళ్లి పరిశీలించనున్న వ్యవసాయ, రెవెన్యూ అధికారులు. ఈ నెల 21, 22 తేదీల్లో గ్రామ సభలో వెల్లడి. సో తర్వాత భూభారతి పోర్టల్లోకి అప్డేట్. ఈ నెల 26వ తేదీ నుంచి అమలు కానున్న రైతు భరోసా పథకంలో కీలకమైన వ్యవసాయ యోగ్యం కాని భూముల నిర్ధారణ ప్రక్రియ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతుంది. ఈ మేరకు ఇప్పటికే ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు అయితే వచ్చాయి. భూభారతి పోర్టల్లో పొందుపరిచిన రెవెన్యూ గ్రామాల వారి వ్యవసాయ యోగ్యం కాని భూములను ఆయా గ్రామాల రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, ఏఈఓ సందర్శిస్తారు. వ్యవసాయ యోగ్యత లేని భూముల ప్రింట్ అవుట్ను తీసుకొని విలేజ్ మ్యాప్, గూగుల్ మ్యాప్, గ్రామ పంచాయతీ లేఅవుట్, డిటిసిపి లేఅవుట్, భూసేకరణ రికార్డులు, రెవెన్యూ రికార్డులు వంటి వాటితో సరిపోల్చుకుని జాబితాను సిద్ధం చేస్తారు. వీరిచ్చిన జాబితా ఆధారంగా తహసీల్దార్, మండల వ్యవసాయాధికారి ఆయా భూములను సందర్శించి తుది జాబితాను రూపొందిస్తారు. తర్వాత ఆ జాబితాను 21, 22 తేదీల్లో జరిగే గ్రామ సభల్లో సందర్శించి చివరి చదివి వినిపించిన తర్వాత ఆమోదం తీసుకుంటారు. తర్వాత గ్రామాల వారీగా వ్యవసాయ యోగ్యం కాని భూములు పట్టికను భూభారతి పోర్టల్లోకి సంబంధిత అధికారి డిజిటల్ సంతకంతో అప్లోడ్ చేస్తారు. ఇలా అప్లోడ్ చేసిన భూములకు రైతు భరోసా కోత విధించి మిగతా భూములకు ఈ నెల 26 నుంచి పెట్టుబడి సాయం అందించబోతూ ఉన్నారన్నమాట. అయితే సాగు యోగ్యం కాని భూములు ఎలా ఉన్నాయంటే ఇల్లు లేదా కాలనీలుగా మారిన అన్ని రకాల భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, రోడ్లుగా మారిన భూములు, పరిశ్రమలకు, గోదాములకు, మైనింగ్కు వినియోగిస్తున్న భూములు, ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములు, రాళ్ళు రప్పలు గుట్టలతో నిండిన భూములు. సో ఈ విధంగా ఉన్న భూములకైతే సర్వే చేసి తొలగిస్తారన్నమాట. వీటికి రైతు భరోసా అయితే రాదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.